హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ నైన్లోని తనుజ గురించి, ఓటులు ఎవరికి వెయ్యాలి అనే దాని గురించి. ముఖ్యంగా నే మీరు తమ్నైల్లో చూసిన మాట నిజమేనండి. నేను పక్కా తనుజ గారు అంటే నాకు చాలా ఇష్టం, చాలా అభిమానము. అలా అయి ఉండి కూడా మిమ్మల్ని అందరినీ తనుజ గారి అభిమానులకైతే ఒకే ఒక మాట చెప్తున్నాను, దయచేసి ఈ వారం తనుజ గారికి ఓటు వెయ్యకండి. ఎందుకు అనేది నేను ఇప్పుడు చెప్పబోయే రీజన్స్ వినిన తర్వాత తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి. అంతేకాని దానికి ముందే వీడియోని కట్ చేసి ఏంట్రా ఇలా చెప్తా ఉన్నాడో, మేము తనుజాని అంత అభిమానిస్తూ ఉంటే కానీ ఓటు వెయ్యొద్దు అంటా ఉన్నాడు అనేసి అయితే దయచేసి ఎవరు అపార్థం చేసుకోకండి. ఈ వీడియో ఫుల్ వీడియో చూసిన తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి. ముఖ్యంగా ఎందుకురా ఇలా చెప్తున్నాను అంటే, తనుజ గారి మీద ఎన్నెన్నో కుట్రలు కుతంత్రాలు జరుగుతున్న మాట చాలామంది తనుజ గారి అభిమానులకైతే అందరికీ తెలిసిన విషయమేనండి. ఎందుకురా అంటే దివ్యాకు వచ్చేసి అప్పటి నుంచి కూడా ఎప్పుడైతే దివ్య భరణి గారికి దగ్గరైందో అప్పటి నుంచి కూడా తనుజ మీద కాస్త ద్వేషంగానే ఉంటూ వచ్చిందండి. ఇప్పుడు తనుజ మీద అస్సలు దివ్యకి ఒక ఇరిటేషన్ ఫీలింగ్ అనేది ఉంది. ఏమైనా చేసి తనుజాని దూరం చేయాలి అనే ఉద్దేశంతోనే దివ్య అయితే ప్రయ ప్రయత్నిస్తుంది. ఇక విషయానికి వస్తే దివ్య అక్కడ ఉన్నంత వరకు కూడా తనుజ గొప్ప మనసుతో క్షమించి అలా ఇలా తను మాట్లాడే విధానం బాగలేకపోయినా అడ్జస్ట్ చేసుకుని ఉండొచ్చేమో, కానీ తనుజ గారిని అభిమానించే వాళ్ళకు మాత్రము ఖచ్చితంగా ఒక బాధ అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండే ఉంటుందండి. అది కాకుండా మీరు అనుకోవచ్చును, ఏంటి ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో గొడవ అవుతా ఉంటే మాత్రం దివ్యాని ఎందుకు ఎలిమినేట్ ఎలిమినేట్ కావాలని మనం కోరుకోవాలి అని చెప్పేసి, ఎందుకు కోరుకోవాలి అని చెప్పేసి నేను నేను రీజన్ కూడా చెప్తాను. ఇప్పుడున్న హౌస్ మేట్స్ అందరిపైకి the least contestant అంటే దివ్యానండి. ఆట పరంగా కానివచ్చును, మీకే తెలుసును, ఏ గేము ఇంతవరకు దివ్య ప్రాపర్గా ఆడి ప్రాణం పెట్టి ఆడి గెలిచిందంటూ లేనే లేదు. తర్వాత ఎంటర్టైన్మెంట్ విషయానికి వస్తే అస్సలు ఎంటర్టైన్మెంటే లేదు దివ్యది. ఎప్పుడు చూసినా అరస్ అరసుకొని గొడవలు పడుకొని ఎప్పుడు చూసినా ఆ గందరగోళమే సరిపోతుందే కానీ దివ్య అస్సలు ఎంటర్టైన్మెంటే లేదు. ఇలాంటి ఒక వ్యక్తి, ఏమీ ఇది లేని వ్యక్తి ఇంతకాలం రాకూడదు అనేది నా ఒపీనియన్. ఇంతకాలం వచ్చే కారణం ఏమిటంటే తను ఒక కామన్ పర్సన్, సెంటర్లో వచ్చింది కాబట్టి, ప్లస్ అవుట్ సైడ్ ఏమో కాస్తో కూస్తో ఓటింగ్ కెపాసిటీ ఉంది కాబట్టి తను ఇంతవరకు వచ్చింది. కానీ ఇంక పైన దివ్య అంటూ సర్వైవ్ కాకూడదు. అసలు దివ్య సర్వైవ్ అయిందా అంటే హౌస్లోని హార్మోనీని సూపర్గా డిస్టర్బ్ చేసే దీంట్లో రెడీగా ఉంటుంది దివ్య. కాబట్టి దివ్యాని ఎలిమినేట్ కావాలి. యా, ఇప్పుడు పాయింట్కి వస్తాను. మీరు నేను చెప్పినట్టు దివ్య ఎలిమినేట్ కావాలంటే తనుజాకు ఓటు వేయొద్దు అని చెప్పేసి ఎందుకు చెప్తున్నారా అని చెప్పేసి మీకైతే ఒక క్వశ్చన్ రైజ్ కావచ్చును. కాకపోతే దివ్య కంటి కాస్త డౌన్ డౌన్లో ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి ఎలిమినేషన్ లిస్ట్లో ఉండే ఇద్దరు వ్యక్తులు. ఒకటి గౌరవ్, రెండోది నిఖిల్. ఈ ఇద్దరు వచ్చేసి దివ్య కంటే తక్కువలో ఉన్నారండి. సాయి కూడా తక్కువ ఉన్నాడు, సాయి ఎలిమినేట్ అయిపోయినాడు కాబట్టి వీళ్ళిద్దరూ అయితే దివ్య కంటే తక్కువ ఉన్నారు. కాబట్టి తనుజ అభిమానులు ఖచ్చితంగా గౌరవ్ కొన్నోట్లు సారీ నిఖిల్ కొన్నోట్లు కానీ ఇద్దరికి కనుక వేసుకుంటూ వస్తే ఖచ్చితంగా దివ్యాని అభిమానించే వాళ్ళు దివ్యాకి వేసినా కానీ అవుట్ సైడ్ ఎవరైతే దివ్య ఫ్యా చుట్టాలు పట్టాలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వేసినా కానీ ఖచ్చితంగా దివ్య ఓడిపోవడం ఖాయమవుతుంది. తనుజ అభిమానులు కనుక ఈ డిసిషన్ తీసుకుంటే ఖచ్చితంగా తనుజ అభిమానులు వీళ్ళిద్దరికీ ఓటు వేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. మీరు అనుకోవచ్చును, ఓ ఇదేంట్రా ఇది తనుజ అభిమానులందరూ వాళ్ళకి వేస్తే తనుజ ఓటింగ్ పవర్ తగ్గిపోతుంది కదా అని చెప్పేసి. అది సాధ్యమే లేదండి, మీరు ఏం ఆ టెన్షన్ పెట్టుకోవద్దంట. తనుజ అభిమానులు వేస్తారే కానీ తనుజ అంటే ఇష్టపడే వాళ్ళు, తనుజాకే వేయాలి అని కాదు కానీ తన క్యారెక్టర్ గురించి ఇష్టపడే వాళ్ళు అయితే చాలా ఉన్నారు. వాళ్ళందరూ తనుజాకే వేస్తారు కాబట్టి ఖచ్చితంగా మేము ఇలా జరగడం అనేది హండ్రెడ్ పర్సెంట్ దివ్యాకి ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అలా కాదు మీకు అంతా మనసు ఒప్పుకోకపోతే మీ ఇంట్లో ఫైవ్ ఓట్స్ ఉంటే త్రీ ఓట్స్ తనుజాకి వేసి టూ ఓట్స్ గౌరవ్కి ఒక ఓటు నిఖిల్కి ఒక ఓటు వేసుకుంటూ రండి. దయచేసి ఈ వీడియోని మాత్రం షేర్ చేసి ప్రతి ఒక్కరూ కూడా దివ్యాని ఎలిమినేట్ అయ్యేలాగా చూడండి. ఇంకొకటి ఏంట్రా అంటే దివ్య కంటే వీళ్ళిద్దరూ లీస్ట్లో ఉన్నా కానీ వీళ్ళిద్దరూ కంటే వీళ్ళిద్దరూ వచ్చేసి దివ్యాతో పోల్చుకుంటే సూపర్ గేమర్స్. గౌరవ్ కానీ నిఖిల్ కానీ గేమ్స్ పరంగా చాలా చాకచక్యంగా చాలా బాగా ఆడతారు, ప్రాణం పెట్టే ఆడతారని చెప్పేసి చెప్పొచ్చును. ఈ ఎంటర్టైన్మెంట్ పరంగా వచ్చేసి ముగ్గురు ఒకటే కావచ్చును, కానీ కొన్ని విషయాల్లో పోల్చుకుంటే దివ్య కంటే వీళ్ళిద్దరూ చాలా బెటర్ అనేది నా ఒక ఒపీనియన్. దయచేసి మీరు ఈ ఈ రోజు నుంచి ఓటు వేయాలనుకుంటే దయచేసి గౌరవ్కి నిఖిల్కి వేయండా. దివ్యాని ఇక ఈ వారం పైన మనం చూడకూడదు అని చెప్పేసి మైండ్లో డిసైడ్ అయ్యి తర్వాత ఓటు వేయండా. దివ్య ఉంటే తనుజాకే కాదు హౌస్ అందరికీ కూడా చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం అయితే ఉంది. అది మీకు కూడా తెలుసు, తను ఎలాంటి నోరో, తను ఎప్పుడు చూసినా గొడవలు పడేదే కానీ వేరే ఏమీ ఉండదు తన లైఫ్లో. కాబట్టి దయచేసి తనుజ గారు ఆట సూపర్గా ఉంది, ఇంకా తను మనసుకి సమాధానంగా ఉంటే ఇంకా బాగా అవుతుంది, బాగా ఆడుతుంది. కాబట్టి దయచేసి మీకు అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, నేను చెప్పినట్లు గౌరవ్కి నిఖిల్కి మీ అమూల్యమైన ఓటు వేసి దివ్యాని నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్లో పెట్టాలి, ఎలిమినేట్ అయిపోవాలి, స్టేజ్ పైనకి వచ్చి అవుట్ సైడ్కి రావాలని చెప్పేసి మనం అందరూ కోరుకుందాం. జై హింద్.